లక్ష్మీ టాకీస్ వద్ద గల శ్రీ పరమేశ్వరి అమ్మవారి ప్రధాన అర్చకులు కుమార శర్మ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వారాహిదేవి నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తున్నారు. నవరాత్రులలో భాగంగా ఆరవ రోజు వారాహి యాగంలో ఇరవై తొమ్మిదవ వార్డు జనసేన అధ్యక్షులు అంగటి శ్రావణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని అమ్మవారికి పూజా కార్యక్రమాలు, యాగం నిర్వహించారు. అనంతరం కుంకుమ పూజా కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు నిర్వాహకులు లక్కీ డిప్ ను నిర్వహించగా ఇరవై తొమ్మిదవ వార్డు జనసేన అధ్యక్షులు అంగటి శ్రావణ్ కుమార్ తో లక్కీ డిప్ ను తీయించడం జరిగింది. లక్కీ డిప్ విన్నర్ కు ఇరవై తొమ్మిదవ వార్డు జనసేన అధ్యక్షులు అంగటి శ్రావణ్ కుమార్ గారి చేతుల మీదుగా చీరను బహుకరించడం జరిగింది. జనసేన అధ్యక్షులు అంగటి శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ నిర్వాహకులు చాలా చక్కగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకుని అనుగ్రహం పొందాలని తెలియజేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా వారాహి అమ్మవారి కటాక్షం వలన ఈ రోజు జనసేన పార్టీని బలోపేతం చేసి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో అధికారంలోకి వచ్చారని, అమ్మవారు రాక్షసులను అంతమొందించి చెడు దృష్టిని తొలగించి నమ్మిన భక్తుల కోరికలు తీరుస్తారని తెలియజేశారు.